వీక్షకులకు నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగుంటారు, బాగుండాలి. ఓకే, ఈరోజు మనము గోధుమ రవ్వ కాయగూరలు వేసి కుక్కర్లో ఉప్మా చేద్దాం కొత్తగా. రండి చూద్దాం. మొదట ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమోటా, కొద్దిగా అల్లము, ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు సిద్ధం చేసుకోవాలి. ఓ పదిహేడు ఇరవై బీన్స్, ఒకే ఒక క్యారెట్, దీన్ని కూడా సన్నగా ముక్కలు చేసి మనం పెట్టుకోవాలా. ఆ తర్వాత ఒక గ్లాసు గోధుమ రవ్వను తీసుకోవాలి, బన్సీ గోధుమ రవ్వని. దీన్ని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలా. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసి మనము ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనము మంచి నూనె వేసి అది బాగా వేడెక్కిన తర్వాత మనం సిద్ధం చేసుకుంటున్న ఈ ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలను వేసి డ్రై రోస్ట్ బాగా రోస్ట్ చేయాలి. అది బాగా వేగేసిన తర్వాత మనము దీంట్లోకి మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలు, టమోటాలు, రుచికి తగ్గ ఉప్పును వేసి కొంచెము పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనిద్దాము, ఒక రెండు నిమిషాల పాటు. ఇదంతా బాగా పచ్చివాసన పోయిన తర్వాత మనము ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండున్నర గ్లాసు నీళ్లు మనం దీంట్లో వేయాల్సి ఉంటుంది. వేసి ఉప్పును సరి చూసుకున్న తర్వాత నీళ్లు బాయిల్ అయిపోతానే సిద్ధంగా ఉండే రవ్వను దాంట్లో వేసి ఒక కలుపు మిక్సింగ్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ పెట్టినామంటే మనకు బ్రహ్మాండమైన ఉప్మా రెడీ. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటే అదరహో. Thank you.